Hi, welcome back to M V C Facts. విశేషమైన మహిమలు కలిగినటువంటి పుణ్యక్షేత్రాల్లో ఒకటి అయిన రంగులు మారే ఆలయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అతిశయ వినాయక దేవాలయం తొలి పూజను అందుకొని విఘ్నాలను బాపే అధినాయకుడు గణపతి. మన దేశంలో అనేక వినాయక ఆలయాలు ఉన్నాయి. వాటిలో చాలా దేవాలయాలు విశిష్టతను కలిగి ఉన్నాయి. తన రంగును మార్చుకుంటూ అద్భుతంగా కనిపించే ఓ వినాయక దేవాలయం తమిళనాడులో ఉంది. ఈ ఆలయ విశిష్టత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నాగర్ కోయిల్ జిల్లాలోని keralapuram గ్రామంలో ఒక అద్భుతమైన వినాయక దేవాలయం ఉంది. ఈ ఆలయాన్ని శ్రీ మహదేవర్ అతిశయ వినాయగర్ ఆలయం అంటారు. చూడడానికి చిన్నదిగా ఉండే ఈ ఆలయం ఎన్నో అద్భుతాలకు నెలవు. ఈ ఆలయం ఘనత చాలా గొప్పది. అందుకు కారణం ఈ ఆలయంలోని మూల విరాట్ అయిన వినాయకుడు తన రంగును తానే మార్చుకుంటూ అద్భుతంగా కనిపిస్తాడు. ఉత్తరాయణ కాలంలో ఈ వినాయకుడు నల్లని రంగులో కనిపిస్తాడు. దక్షిణాయన కాలంలో ఈ వినాయకుడు తెల్లని రంగులో ఉంటాడు. ఈ విధంగా రంగులు మార్చుకోవడం ఈ వినాయకుని మహత్యం అని భక్తుల విశ్వాసం. వినాయగర్ ఆలయంలో మరో విచిత్రం ఏమిటంటే ఓ మంచినీటి బావి కూడా ఉంది. నీటికి రంగు లేదు అన్న నిజం మనందరికీ తెలిసిన విషయమే, కానీ అది మిగతా చోట్ల మాత్రమే. కానీ నా దగ్గర మాత్రం అది చెల్లదు అంటుంది ఇక్కడ ఉన్న ఈ బావి. ఇక్కడ ఉన్న వినాయకుడు తన రంగును మార్చుకున్నట్లే బావిలో నీళ్లు కూడా తమ రంగును మార్చుకుంటాయి. అయితే ఈ మార్పులో చిన్న తేడా ఉంది. వినాయకుడు నల్లగా ఉన్న సమయంలో ఈ బావిలో నీళ్లు తెల్లగా ఉంటాయి. వినాయకుడు తెల్లగా ఉన్న సమయంలో ఈ బావిలో నీళ్లు నల్లగా ఉంటాయి. తూర్పు గోదావరిలోని పంచరామ సోమేశ్వర ఆలయం. సోమేశ్వర ఆలయం పంచరామ క్షేత్రం. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఐదు శివాలయాలలో ఒకటి. పంచరామ క్షేత్రాలు ఐదు శివాలయాలు. వీటికి ఒక శివలింగమే మూలంగా ఉంది. సోమేశ్వర ఆలయం మూడవ పంచరామ క్షేత్రం. ఆలయ ప్రధాన దేవత సోమేశ్వర స్వామిగా శివుడు తన భార్య రాజరాజేశ్వరితో ఉన్నాడు. సోమేశ్వరంలోని శివలింగాన్ని చంద్ర భగవాన్ ప్రతిష్ఠించాడని నమ్ముతారు. మరియు ఆలయం ముందు ఉన్న చెరువును చంద్రకుండం అంటారు. చంద్రకుండం అనేది చెరువుపై తేలియాడే అందమైన తామర పువ్వులతో కూడిన దృశ్యం. ఈ ఆలయం యొక్క ప్రత్యేక లక్షణం ఏమిటంటే చంద్రకాంతి శివలింగంపై ఎలా పడుతుందనే దానిపై ఆధారపడి చంద్ర పరిస్థితులను బట్టి శివలింగం యొక్క రంగు మారుతుంది. పౌర్ణమి లేదా పూర్ణిమ సమయంలో శివలింగం తెల్లగా కనిపిస్తుంది మరియు చీకటి రాత్రులు లేదా అమావాస్య సమయంలో శివలింగం నల్లగా కనిపిస్తుంది. ఇది ఈ ఆలయంలోని ప్రత్యేకమైన విశేషం.